హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మీలో చాలా మంది జీవితాన్ని మార్చగలదు. Cervical Cancer అంటే గర్భాశయ క్యాన్సర్. దీని పేరు వింటేనే భయమేస్తుంది కదా. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా ప్రతి రెండు నిమిషాలకు ఒక మహిళ ప్రాణం పోతుంది. ఇండియాలో ప్రతి ఇయర్ దాదాపుగా లక్ష ఇరవై ఐదు వేల మందికి ఈ వ్యాధి వస్తుంది. వీటిలో చాలా శాతం ముందుగా గుర్తించలేక చనిపోతున్నారు. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే విషయాలు మీ జీవితాన్నే కాదు, మీరు ప్రేమించే వారిని కూడా కాపాడే అవకాశం ఉంటుంది. సో వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ వెల్విషర్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ రోజుల్లో అక్రమ సంబంధాలు చాలా ఎక్కువ అయ్యాయి. వాటి కోసం ఇతరుల్ని చంపేంతగా తయారయ్యాయి. సో వీటి వల్ల ఈ వ్యాధి ఎక్కువ వస్తుంది. Cervical Cancer అనేది ప్రధానంగా ఒక వైరస్ వల్ల వస్తుంది. హ్యూమన్ పైపిలోమా వైరస్ అంటే హెచ్పివి. ఇది లైంగికంగా వ్యాపించే వైరస్. ఇది స్త్రీల సెర్విక్స్ మీద ప్రభావం చూపించి అక్కడ కణాల్లో మార్పులను తీసుకువస్తుంది. ఈ హెచ్పివి వైరస్ వంద రకాలకు పైగా ఉంటాయి. అందులో పదహారు నుంచి పద్దెనిమిది రకాలు మాత్రమే cancer కారణం అవుతాయి. కొంతమందిలో ఈ వైరస్ దానంతట అదే తగ్గిపోతుంది. కానీ కొందరిలో క్రోనిక్ ఇన్ఫెక్షన్ అయ్యి cancer కి దారితీస్తుంది. దీనికి స్టార్టింగ్ లో సిమ్టమ్స్ క్లియర్ గా ఉండవు, కానీ కొన్ని డేంజర్ అలర్ట్స్ ని ఇస్తుంది. అవేంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. నెలసరి మధ్యలో రక్తస్రావం అవడం అంటే పీరియడ్ టైం కాకపోయినా బ్లీడింగ్ అవడం, లైంగిక సమయాల్లో నొప్పి లేదా బ్లీడింగ్ అవడం, విపరీతంగా నడుము నొప్పి రావడం, యోని నుండి దుర్వాసనతో కూడిన ద్రవం రావడం అంటే వజైనా నుండి బ్యాడ్ స్మెల్ లిక్విడ్స్ రావడం అనమాట, త్వరగా అలసిపోవడం మరియు బరువు తగ్గడం. ఇలాంటి లక్షణాలు మీలో కనిపిస్తే కనుక వెంటనే డాక్టర్ ని కన్సల్ట్ అవ్వాలి. సో ఈ లక్షణాలు కనిపించినా దీన్ని మెడికల్ గా ఎలా టెస్ట్ చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. పాప్ స్మినార్ టెస్ట్ అంటే ఈ సర్విక్స్ నుండి కొంచెం సెల్స్ ని తీసి మైక్రోస్కోప్ లో టెస్ట్ చేస్తారు. స్త్రీలు ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి మూడు నుంచి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ టెస్ట్ చేయించుకోవాలి. హెచ్పివి డిఎన్ఏ టెస్ట్ ఇది కూడా వైరస్ ను డైరెక్ట్ గా గుర్తించేందుకు ఉపయోగపడుతుంది. ఇవన్నీ చెప్పి భయపెట్టారు బ్రో, మరి దీనికి ట్రీట్మెంట్ లేదా అంటే ఉంటుంది. సో దీనికి స్టేజెస్ వైజ్ గా ట్రీట్మెంట్ ఉంటుంది. స్టార్టింగ్ లో దీనికి హిస్టాక్టమీ అంటే గర్భాశయాన్ని తీసేస్తారు. ఆ మిడిల్ స్టేజ్ లో కీమోథెరపీ అండ్ రేడియోథెరపీ చేస్తారు. లాస్ట్ స్టేజ్ లో పాలియేటివ్ కేర్ మరియు పెయిన్ తగ్గించడంపై కాన్సన్ట్రేట్ చేస్తారు. ఎస్, కొన్ని స్టేజెస్ లో పూర్తిగా కోలుకోవచ్చు, కొన్ని స్టేజెస్ లో కొంచెం ఎక్కువ కాలం బతికేలాగా ట్రై చేస్తారు. అసలు దీనికి నివారణ లేదా అంటే ఉంటుంది. గార్డసిల్ మరియు క్రావిక్స్ అనే వ్యాక్సిన్లు తొమ్మిది నుండి ఇరవై ఆరు సంవత్సరాల మధ్యలో తీసుకుంటే నైన్టీ పర్సెంట్ ప్రొటెక్ట్ చేస్తాయి. ఈ వ్యాక్సిన్ గర్ల్స్ కే కాదు బాయ్స్ కూడా ఇవ్వచ్చు. ఇది రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయి, జాగ్రత్తగా వినండి. సురక్షిత లైంగిక సంబంధాలు అంటే యూస్ ప్రొటెక్షన్, ధూమపానం మానుకోవడం, స్వచ్ఛత పాటించడం, healthy food and exercise. Cancer అంటే భయపడకండి, అవగాహనతో ముందస్తు జాగ్రత్తలతో ఈ వ్యాధిని పూర్తిగా నివారించవచ్చు. ఒక్కసారి స్క్రీనింగ్ చేయించుకోవడం వల్ల, ఒక వ్యాక్సిన్ వల్ల ఒక కుటుంబం ఆనందంగా బతుకుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ కి, మీ సిస్టర్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఒక్క షేర్ ఏదో ఒక జీవితాన్ని కాపాడవచ్చు. ఫైనల్ గా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.